సరే అని వేరే దగ్గర ప్రోగ్రాంకి వెళ్ళిన వాళ్ళు వచ్చేసిండ్రు అక్కయ్య. మళ్ళీ అక్కయ్య ఇప్పుడు వెళ్ళాలి, అందుకే మీరును భోజనం ఆకలి ఉన్నది మీకందరికీను అక్కయ్యను శుభాకాంక్షలను ఇస్తారు. అక్కయ్యకు మాట్లాడడానికి ఇస్తాము. ఓం శాంతి.
ఓం శాంతి అంటేనే దాంట్లో ఎంత మంచిగా అనిపిస్తుంది కదా, ఒక ప్రశాంతత అనిపిస్తుంది కదా. అందరం గట్టిగా ఒక్కసారి ఓం శాంతి అందామా? ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. మామూలుగా అందరు ఎట్లా చూస్తారు అంటే ఆ మున్సిపల్ లేబర్, ఆ మున్సిపల్ వర్కర్ అంతే కదా. అసలు మున్సిపల్ లేబర్ ఒక్కరోజు వర్క్ చేయకుంటే ఎట్లా ఉంటుంది అనేది ఎవరు ఊహించను కూడా ఊహించకుంటుండొచ్చు. అక్కయ్య పొద్దున ఐదు గంటలకు వస్తారు మా వాళ్ళు, వచ్చి అటెండెన్స్ అది స్టార్ట్ చేసేసుకొని ఐదున్నరకి ఫీల్డ్ మీద పోతారంటే ఒక్కటి గంటల దాకా కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. ఒక్క రోజైనా వీళ్ళు పని చేయకపోతే అసలు మనము ఉండలేము. కాబట్టి మిమ్మల్ని అందరినీ గుర్తించి అందరు సహోదరులాగా, అంటే అక్క చెల్లెలాగా అన్నతమ్ముళ్ళలాగా గుర్తించి ఓం శాంతి మధుబేంజీ అంతకుముందు రాఖీ పండుగ రోజు కూడా మనందరికీ తెలుసు, మీరు ఎక్కడైతే కూర్చున్నారో ధర్నాకి అక్కడికే వచ్చి రాఖీలు కట్టిండ్రు మీరు కదా. ఈ రోజు కూడా మీ అందరికీ సన్మానం చేయాలి అని చెప్పి ఒక మంచి దృక్పథంతో ఏదైతే కార్యక్రమం చేసిండ్రో మధుబేంజీకి మరి వాళ్ళ అందరూ ఓం శాంతి పరివారం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ఫస్ట్. ఎందుకంటే మా వాళ్ళని మంచిగా గుర్తించి వాళ్ళకు ఒక స్థానం కల్పించినందుకు మీకు అందరికీ కూడా నిజంగా thanks. ఎందుకంటే ఒక్క ఒక్కరు ఏదైనా ఇట్లా స్టెప్ వేస్తే ఒకరు ఒకరు వాళ్ళని చూసి స్టార్ట్ చేస్తారు చూడు, అది ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్ మధు అక్కయ్య వేసినందుకు చాలా thanks. ఇందాక అక్కయ్య అన్నారు పారిశుద్ధ్య కార్మికులు అని రాయకండి అక్కయ్య, పారిశుద్ధ్య సేవకులు అని రాయండి అని చెప్పిన. మన సేవకులమే కదా కదా, మనమందరం సేవ చేస్తున్నాం vikarabadకి, దానికి ప్రతిఫలంగా దేవుడు కూడా మనకి మంచి మంచి అవకాశాలు అయితే ఇస్తాడు. మీరు చేసే పనుల వల్ల, మీరు చేసే మంచి వల్ల మీ పిల్లలు కూడా మంచి అవుతుందా కాదా? అది ఎందుకంటే మన బాధ్యత, మనం జీతం తీసుకొని చేస్తున్న పనికి మనం మంచిగా న్యాయం చేస్తే మనకు కూడా దేవుడు మంచిగా చేస్తాడు, అవునా? ఇంకోటి అంటే అందరు పాపం ఆకలి మీద ఉండొచ్చు, పొద్దున వచ్చిండ్రు. సో మళ్ళీ ఒక్కసారి ఇంటికి పోయింది అనుకోండి, మళ్ళీ దూరం దూరం ఉంటారు కాబట్టి రావడం వీలు అవ్వదు అక్కయ్య. సో వన్ థర్టీ కల్లా వచ్చేస్తారు మా వాళ్ళు అని చెప్పి చెప్పిన నేను. నా మాట ప్రకారం మీరు అందరు వచ్చినందుకు కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇంకోటి, ప్రతిసారి మనం మహిళా దినోత్సవం చేసుకుంటాం కదా, ఈసారి కూడా మహిళా దినోత్సవం చేసుకోమని అనుకున్నాము. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. లేకపోతే రేపు సోమవారం చేద్దామని అనుకున్నాము. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చెయ్యొద్దు అని అన్నారు. సో నెక్స్ట్ టైం చేసుకుందాం మళ్ళీ మనం, సరేనా? అయితే మీకు రెండు పూటలు ఉంటే రెండు పూటలు ప్రాబ్లం అవుతుంది, ఎండ ఎక్కువ ఉంది అని అన్నందుకు ఒక పూట చేసినాం, సరేనా? ఓకే, ఏం ఇబ్బందులున్నా డైరెక్ట్ నా దగ్గరికి రండి, ఇంటికైనా రావచ్చు, ఆఫీస్లో అయినా ఉంటా నేను, సరేనా? వచ్చి మీరు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పండి. ఓకే, అక్కయ్య గారికి, మధు అక్కయ్య గారికి మళ్ళీ ఒకసారి అందరూ మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా జవాన్లు కూడా అక్కయ్య ప్రతి ఒక్కరు కూడా ఎంత డెడికేటెడ్గా పనిచేస్తారంటే, వికారాబాద్ ఇంత స్వచ్ఛంగా ఉంటుంది అంటే వీళ్ళందరూ కూడా కారణం. ఈ ఆరు మంది కూడా చాలా బాగా చేస్తున్నారు. సో మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఓం శాంతి. ఇప్పుడు లక్షణ ఒక సాంగ్ పైన పాట పాడుతుంది, సారీ డాన్స్ చేస్తుంది. మీకందరికీ ఒక సంతోషంగా చేయాలి అని ఒక చిన్న.